గత ఏడాది యంగ్ హీరో రాజ్ తరుణ్ తనను మోసం చేశాడంటూ lavanya అనే అమ్మాయి సంచలనం సృష్టించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా సినీ ఇండస్ట్రీలో ఈ టాపిక్ దుమారం రేపింది. తాజాగా ఈ వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. అయితే ఈసారి రాజ్ తరుణ్ విషయంలో కాకుండా mastan sai అనే వ్యక్తి దగ్గర ఏకంగా మూడు వందల వీడియోలు ఉన్నాయంటూ ప్రూఫ్స్ బయటపెట్టింది lavanya. raj tarun lavanya వ్యవహారంలో కీ రోల్, మెయిన్ క్యారెక్టర్ గా మొదటి నుంచి వినిపిస్తున్న పేరు mastan sai. lavanya నార్సింగ్ పోలీస్ స్టేషన్లో హీరో రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ చేసినప్పటి నుంచి mastan sai పేరు మారుమోగిపోతుంది. వివాదం నేపథ్యంలో రాజ్ తరుణ్ మీడియా ముందుకొచ్చి మాట్లాడారు. ఆ సమయంలో lavanya కి mastan sai అనే వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉందని, అతని మీద గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టిందని ఆరోపించారు రాజ్ తరుణ్. అయితే mastan sai మీద రాజ్ తరుణ్ కావాలని కేసు పెట్టించాడని lavanya తిప్పికొట్టింది. అంతేకాకుండా mastan sai తనకు మంచి స్నేహితుడంటూ మీడియా వేదికగా వెల్లడించింది. అంతలోనే mastan సాయితో lavanya మాట్లాడిన ఆడియోలు బయటకు రావడంతో అవేవి తాను కావాలని మాట్లాడిన మాటలు కాదంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఓ పక్క రాజ్ తరుణ్ lavanya వివాదం నడుస్తూనే ఉంది. మరోపక్క Bigg Boss contestant Shekhar Basha అయితే ఏకంగా మస్తాన్ lavanya మధ్య ఎఫ్ఐఆర్ ఉందని, ఇద్దరు కలిసి డ్రగ్స్ సప్లై చేస్తుంటారని సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మరోసారి lavanya వివాదం తెరపైకి రాగా స్వయంగా lavanya మస్తాన్ సాయిని అరెస్ట్ చేయించడం సంచలనంగా మారింది. వరలక్ష్మి టిఫిన్స్ కేసులో డ్రగ్స్ విషయమై ఇప్పటికే mastan sai అరెస్ట్ అయ్యాడు. అంతేకాకుండా అదే కేసులో భాగంగా lavanya కూడా అరెస్ట్ అయింది. ఈ డ్రగ్స్ కేసులో మేజర్ వ్యక్తులుగా సంబంధించిన ఫోటోలు, వీడియోలను రికార్డ్ చేసుకున్నట్లు తెలుస్తుంది. అలా మొత్తంగా దాదాపు మూడు వందల వీడియోలను mastan sai ఒక హార్డ్ డిస్క్ లో భద్రపరచుగా దాన్ని ఆమె పోలీసులకు అందించి mastan సాయికి అరెస్ట్ చేపించింది. ఇవన్నీ అలా ఉంటే ఇప్పుడు తాజాగా మరో షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఈసారి ఏకంగా హీరో నిఖిల్ పేరు బయటకు వచ్చింది. అది కూడా నిఖిల్ ప్రైవేట్ పార్టీలకు సంబంధించి కొన్ని కీలకమైన వీడియోలు, ఎంతో మంది మహిళల కాల్ రికార్డింగ్స్, వాళ్ళతో నగ్నంగా వీడియో కాల్స్ మాట్లాడిన వీడియోలు ఆ హార్డ్ డిస్క్ లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే lavanya పై అత్యాచారం చేస్తూ mastan sai ఆ వీడియోని రికార్డ్ చేశాడని, తన వీడియోలు డిలీట్ చేయాలని అడగడంతో ఆమెపై అతడు దాడి చేశాడని lavanya చెప్తుంది. అంతేకాకుండా డ్రగ్స్ కు బానిసయ్యే అమ్మాయిలను అతను లోబరుచుకుంటున్నారని అంటున్నారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మస్తాన్ సాయిపై కంప్లైంట్ చేసిన lavanya హార్డ్ డిస్క్ ను పోలీసులకు అందించగా వాళ్ళు అతన్ని అదుపులోకి తీసుకున్నారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.